వీక్షకులందరికీ నమస్కారం. వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తికించనః వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. ఆనంద నిలయుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తిరుమల తిరుపతి దేవస్థానముల వారి ఆధ్వర్యంలో అనేకమైన ఉత్సవాలు, నిత్యోత్సవాలు, పక్షోత్సవాలు, వారోత్సవాలు, మాసోత్సవాలు, త్రైపక్షికోత్సవాలు, ఇలా బ్రహ్మోత్సవాలు అనేకానేకమైన ఉత్సవాలతో మహావైభవంగా సందడిగా జరుగుతూ ఉంటాయి ఉత్సవాలు. ఇందులో ప్రధానమైనటువంటివి, విశేషవంతమైనటువంటివి శ్రీవారి నవరాత్ర బ్రహ్మోత్సవాలు. సాక్షాత్తు బ్రహ్మగారి సారథ్యంలో జరిగే ఉత్సవాలు కనుక వీటిని బ్రహ్మోత్సవాలు అనే పేరుతో వ్యవహరిస్తూ ఉంటారు. ఈ బ్రహ్మోత్సవాలు తిరుమలలో ఒక నూతన శోభను చేకూరుస్తాయి. సర్వాంగ సుందరంగా విద్యుత్ దీపాలంకారాలతో, స్వాగత తోరణాలతో, గోవింద గానాలతో, కళాకారుల వివిధ వేషధారణలతో, పుష్పమాలికల వివిధ ఆకృతులతో, కోలాటాలు వంటి నృత్య రీతులతో తిరుమల అపర వైకుంఠంగా మారిపోతుంది. ఈ సంవత్సరం శరన్నవరాత్ర మహోత్సవాలు స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఆశ్వయుజ శుద్ధ తదియా 24 సెప్టెంబర్ 2025 నుండి ఆశ్వయుజ శుద్ధ దశమి అక్టోబర్ 2, 2025 వరకు అంగరంగ వైభవంగా, కడు రమణీయంగా, కమనీయంగా జరగనున్నాయి. మీ అందరి సౌకర్యార్థంగా బ్రహ్మోత్సవాల వివరాలను నేను ఇప్పుడు తెలియజేస్తాను. సెప్టెంబర్ 24వ తారీఖు సాయంకాలం ధ్వజారోహణంతో శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. గరుడధ్వజ పటాన్ని పూజించి ఆ చిత్రపటాన్ని ధ్వజస్తంభం పైన ఎగురవేస్తారు ఈరోజు. ఈ సమయంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారు తిరుమలరాయుని మంటపానికి విచ్చేసి భక్తులను అనుగ్రహిస్తారు. అదే రోజు స్వామివారు పెద్దశేష వాహనంలో ఊరేగుతూ ఉభయ దేవేరులతో తిరుమల మాడవీధులలో భక్తులకు అనుగ్రహ దర్శన భాగ్యాన్ని ప్రసాదిస్తారు.
ఇక బ్రహ్మోత్సవాలలో రెండవ రోజు సెప్టెంబర్ 25వ తారీఖు ఉదయం శ్రీ స్వామివారు చినశేష వాహనంలో దర్శనమిస్తారు. 5 పడగల ఆదిశేషుని అధివసించిన స్వామిని దర్శిస్తే భక్తుల ఆపదలు తొలగి సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. అదే రోజు స్వామివారు హంసవాహనం పైన ఊరేగుతారు. శ్వేతవస్త్రధారి అయి, వీణాపాణి అయి, చదువుల తల్లి సరస్వతీదేవి ప్రతిరూపంగా దర్శనమిచ్చేటువంటి మధుర ఘడియ ఆ రోజు. హంస పాలలోని నీళ్లు వదిలి పాలను మాత్రమే స్వీకరించినట్లుగా భక్తుల పాపాలు తొలగించి వాత్సల్యంతో పుణ్య పరంపరలను అనుగ్రహిస్తారు శ్రీ స్వామివారు. ఆత్మానాత్మ వివేకాన్ని కల్పింపజేస్తారు శ్రీనివాసుడు. ఇక బ్రహ్మోత్సవాలలో మూడవ రోజు సెప్టెంబర్ 26, 2025వ సంవత్సరం ఉదయం సింహవాహనం. శ్రీ వెంకటేశ్వర స్వామివారు తమ పూర్వ అవతారమైనటువంటి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి వారి రూపంలో ఊరేగేటువంటి వాహనం సింహవాహనం. వనానికి రాజు మృగరాజు, గాంభీర్యానికి దక్షతకు ప్రతీక సింహం. దుర్మార్గుడైన హిరణ్యకశిపుని వధించి శిష్టుడైన ప్రహ్లాదుని రక్షించిన నారసింహుని స్వరూపంలో తిరుమాడ వీధుల్లో విహరించి భక్తులను అనుగ్రహాన్ని ప్రసాదిస్తారు శ్రీ స్వామివారు. అదే రోజు రాత్రి స్వామివారు ముత్యపు పందిరి వాహనం మీద సర్వాంగ సుందరంగా ఉభయ దేవేరులతో మురళీ మనోహరుడుగా దర్శనమిస్తారు స్వామి. స్వచ్ఛతకు సత్వమునకు ప్రతీక ముత్యం. ముముక్షువులందరూ కడిగిన ముత్యము వలె స్వచ్ఛంగా శుద్ధ సత్వగుణములతో ఆ స్వామిని సేవిస్తే భక్తులకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు అని తెలియచేస్తారు ఈ యొక్క ముత్యపు పందిరి వాహనంలో స్వామివారు. ఇక శ్రీవారి బ్రహ్మోత్సవాలలో నాలుగవ రోజు అంటే సెప్టెంబర్ 27వ తారీఖు ఉదయం శ్రీ స్వామివారు శ్రీదేవి భూదేవులతో కలిసి కల్పవృక్ష వాహనంలో దర్శనమిస్తారు. దీనినే రాజమన్నార్ అవతారము అని అంటారు. కల్పవృక్షం, కామధేనువు వంటి కోరిన కోర్కెలు నెరవేర్చేటువంటి దివ్యమైనటువంటి వృక్షరాజములుగా తెలియజేస్తారు. తనను శరణు కోరిన ప్రపన్నునికి కోరిన కోర్కెలు తీర్చడానికి స్వామివారు కల్పవృక్ష వాహనంలో ఊరేగుతారు శ్రీ శ్రీనివాస ప్రభు. ఇక అదే రోజు రాత్రి సర్వభూపాల వాహనంలో స్వామి దర్శనం.